హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో సరదాగా మా ఫ్రెండ్స్ అండ్ బ్రదర్స్తో అలా నైట్ అవుట్ అలా బళ్ళ మీద రైడ్కి వెళ్తున్నాం అనమాట. సో ఇంతకీ విషయం ఏంటంటే నా బర్త్డే అనమాట. సో కేక్ కటింగ్ కోసం ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్తున్నాము. పోయిన సంవత్సరం కూడా నేను అక్కడే కేక్ కట్ చేశా. సో అదొక సెంటిమెంట్లా ఉంది, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. చాలా డీసెంట్గా ప్రశాంతంగా బుద్ధుడి బొమ్మ దగ్గర ఆ చల్లని గాలిలో కేక్ కట్ చేస్తే చాలా హ్యాపీ అనిపించింది. సో చాలామంది కేక్ కటింగ్ లేదు తీసేశారు అన్నారు. సో రోజు అక్కడ బోర్డు జరుగుతున్నాయి. ఈరోజు అయినా అవ్వకపోయినా సైలెంట్గా కట్ చేసి అన్న వచ్చేద్దాం కదా అని బయలుదేరాం అనమాట. సో ఎవరికల్లా సెల్ఫీ స్టిక్స్ తీసుకొని అలా వీడియోస్ తీసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ చాలా బాగా హ్యాపీ అనిపించింది. సో మీరందరూ కూడా ట్యాంక్ బండ్ దగ్గర కార్ల మీద ఉన్న వాళ్ళు, బళ్ళ మీద ఉన్న వాళ్ళు సరదాగా కేక్ కట్ చేసుకుంటున్నారు. వాళ్ళందరూ ఎంత ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ చేయండి. అలాగే ప్రతి బర్త్డేకి ఒక మెమొరబుల్ డే ఉంటుంది అనమాట. సో నాకు పోయిన సంవత్సరం నేను గ్రీన్ కలర్ షర్ట్ వేసుకున్నా. అలాగే నేను అనుకుని వేసుకోలే ఈ సంవత్సరం గ్రీన్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాను అనమాట. సో అన్నీ అలాగా పోయిన సంవత్సరం ఎవరైతే వచ్చారో సేమ్ ఈ సంవత్సరం కూడా అంతే మంది సేమ్ వాళ్ళే వచ్చారు. సో ఎందుకో నాకు అనిపించింది, ప్లాన్ చేసుకోలేదు నేను అసలు, అలా కోఇన్సిడెన్స్గా జరిగిందనమాట. సో ఈ ఎదురున్నవాడు కొంచెం లొడలొడ మాట్లాడుతున్నాడు, చాలా డిస్టర్బెన్స్ అనిపించింది, హారన్స్ ఇవన్నీ కూడా. సో అందుకని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను, ఎందుకంటే మీకు వినడానికి డిస్టర్బెన్స్ ఉంటుంది కదా. సో ఇప్పుడు మనం నెక్లెస్ రోడ్డు పక్కన మన ట్యాంక్ బండ్ రోడ్డు ఎక్కేసాం అనమాట. సో అక్కడి నుంచి సరదాగా సెల్ఫీ స్టిక్స్ మార్చుకుంటూ అలా అలా మాట్లాడుకుంటూ ట్యాంక్ బండ్ దగ్గరికి వస్తున్నాం ఎంటర్. సో మా ప్రయాణం అలా సరదాగా సాగుతుంది సాగుతుంది. మా క్రియేటివిటీ డైరెక్టర్ కెమెరా వర్క్ చూపించేద్దామని చెప్పేసి అంబేద్కర్ గారి విగ్రహము, ఐమాక్స్ అన్నీ చూపించేద్దామని ఆయన ఫోన్ లాక్కున్నాడు. నాకేమో భయం ఏంటంటే యాక్టివ్ అయితే పర్వాలేదు, దీనికి గేర్లు వేయాలి, క్లచ్ పట్టుకోవాలి, ఎదరేమో పోలీసులు ఉన్నారు, ఇదో టెన్షన్ ఉండి నేను అది లాగేసుకున్నాను. వెనకాల వాళ్ళు కుర్రోళ్ళు కేక్ పట్టుకుని వస్తే తొందరగా కేక్ కట్ చేసేసి తొందరగా ఫుడ్ తినేసి ఎవరికాళ్ళు ఇంటికి వెళ్ళిపోతే బాగుండు, ఈ టెన్షను. ఇంకొక ఆనందం ఏంటంటే ఒక సైడ్ ఎంజాయ్మెంట్ ఉంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం లాగా కాకుండా కొంచెం కొంచెం మారుతూ వస్తున్నప్పుడు అదొక హ్యాపీనెస్ ఉందన్నమాట నాకు. సో ఇంతకీ ఏంటంటే అసలు ఈసారి రాజమండ్రిలో బర్త్డే చేసుకుందాము, గోదావరి మధ్యలో ఇసుక మెట్ల మీద నైట్ డ్రోన్ షాట్ పెట్టి సరదాగా కేక్ కట్ చేస్తూ అసలు ఆ నైట్ ఆ వ్యూ ఎలా ఉంటుంది, అద్దరిపోతుంది కదా. వచ్చే సంవత్సరం కంపల్సరీగా నేను రాజమండ్రిలోనే చేసుకుందాం అనుకుంటున్నాను, అదే ప్లాన్ చేస్తున్నాను. చాలామందికి బర్త్డే రకరకాలుగా చేసుకుంటారు, డబ్బు ఉన్న వాళ్ళు ఒకలా చేసుకుంటారు, నార్మల్గా బండి మీద కేక్ కట్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నాకు అది ఒక కోరిక ఉందన్నమాట. ఈ లోపల మా కారు ఒక ఫ్రెండ్ కనిపించాడు. సరదాగా ఆయన కార్లో ఎక్కేసి సరదాగా వచ్చేసాం. ఈ లోపల నాకు పీచు మిఠాయి అంటే చాలా ఇష్టం అనమాట. సో అది <laughs> వీడికి ఒక లంపగా పీకుదాం అనుకున్నాడు. ఏంటంటే వస పిట్టలా వాగుతూనే ఉంటాడు. వీడు సంవత్సరం అంతా కనపడ్డు. కరెక్ట్గా నా బర్త్డే టైంలోనే వస్తాడు వీడు కూడా. ఈ 2 రోజుల ముందు వచ్చాడు వీడు. వీడు గోలకి నాకేం చేయాలో అర్థం కాలేదు. 12 ఎప్పుడు అవుద్దా, ఎప్పుడు కేక్ కట్ చేసేద్దామా అని చెప్పి చూస్తున్నాను. ఈ లోపల కొంచెం నేను తిని వీళ్ళందరికీ నోరు తీపి చేసి 12 ఎప్పుడు అవుద్దా ఎప్పుడు అవుద్దా అని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ అలా టైం సాగేలా చేసాము. ఇందుకే విషయం ఏంటంటే, నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే 12 అవగానే అక్కడ కొంతమంది అట్మాస్ఫియర్ ఉంటుంది కదా, ఆ కేక్ కటింగ్ టప్పుడు ఆ జనాలు, ఆ ప్రేమ, ఆ 5 నిమిషాలు ఆ ఎంజాయ్మెంట్ మాత్రం సంవత్సరం మళ్ళీ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తారు. అందుకే మీకు ఒక విషయం చెప్పాలి నేను. ఇక్కడ కేక్ వాడు బాక్స్ ఇప్పుతున్నాడు కదా, ఏంటి ఇన్ని పేర్లు ఉన్నాయి అనుకుంటున్నారా? అక్కడ ఏంటంటే happy birthday Vijay Kumar and Manoj Kumar అని ఉంది కదా. సో ఏంటి ఈ పేర్లు? విజయ్ కుమార్ నా పేరు మీకు తెలుసు, మనోజ్ మా అన్నయ్య అనమాట. వాడు పుట్టినరోజున నేను పుట్టాను. సో ఇద్దరిది ఒకటే రోజు పుట్టినరోజు. మా నాన్నగారు ఉన్నప్పుడు మంచిగా చిన్నప్పుడు డ్రెస్సులు కొని ఇద్దరికి ఒకటే డ్రెస్సులు, ఒకటే చెప్పులు, ఒకటే షూ, ఏది ఉంటే అది. సో అన్నీ కంబైన్డ్గా ఇద్దరిని ఒకలాగే బర్త్డే చేసేవారు. సో మరి ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఎప్పుడు కూడా ఆ కేక్ మీద నేనైతే మాత్రం వాడి పేరు ఇద్దరు ఒకటేలాగా చేద్దామని ఎప్పుడు అనుకున్నాను, అలా ఫిక్స్ అవుతున్నాను. ఎప్పుడైతే కేక్ స్టార్ట్ చేసాం కేక్ కటింగ్, అప్పటి నుంచి అదే రన్ అవుతుంది. సో ఈ లోపల వీళ్ళు సరదాగా చిన్న సెల్ఫీ వీడియో అనమాట. వ్యూ అదిరిపోయింది కదా. సో ఈ టైంలో చాలా బాగుంటుంది. అంటే ఇంకొంచెం దగ్గరలో ఉన్నాను అనమాట. 11:50 అంత అయింది ఆ టైంలో. సో ఇంక అక్కడి నుంచి కేక్ ఇక విన్యాసాలు స్టార్ట్ అవుతాయి కదా. మా వాళ్ళు కొవ్వొత్తులు పెట్టడాలు, అయ్యేమో ఎలగపోవడాలు, ఆరిపోతూ ఉంటాయి గాలికి. ఇక్కడేమో నాన్ సింక్లో క్లాప్స్ కొడుతున్నారు. సో ఏదైనా చాలా బాగా జరిగింది. సరదాగా ఉన్నంతలో హ్యాపీగా ట్యాంక్ బండ్ దగ్గర చేసుకుంటే చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. చాలామంది హోటల్స్లో వాటిలో చేసుకొని వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది. మాకైతే ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంది. అలాగే చాలామంది ట్యాంక్ బండ్ దగ్గర అవ్వట్లేదు అవ్వట్లేదు, బర్త్డే కేకులు కట్ చేయట్లేదు అని చెప్పారు కదా, అదేం లేదు, సరదాగానే ఉంది. ఈ లోపల కొంతమంది వచ్చారు, బ్లెస్సింగ్స్ ఇచ్చారు, సరదా కేక్ కట్ చేసుకున్నాము, అందరికీ కేక్ <laughs> తినిపించేసాము, ఫొటోస్ తీసుకున్నాము, చాలా ఎంజాయ్ చేసాము. సో మీరందరూ కూడా నన్ను కూడా బ్లెస్ చేస్తారని, కొంచెం మున్ముందు మంచి ఫ్యూచర్ ఉండాలని మీరు కూడా బ్లెస్ చేస్తే నాకు చాలా హ్యాపీ. సో వీళ్ళందరూ కూడా నాతో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరికాళ్ళు వాళ్ళ డిపార్ట్మెంట్లో అండ్ విఎఫ్ఎక్స్ కానీ, లేకపోతే ఎడిటర్స్ కానీ, లేకపోతే ఏదైనా సరే వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు బాగున్నారు. సో ఎప్పుడు కూడా వాళ్ళు మనతోటే ఉంటారు. చాలా బాగా జరిగింది. సో thank you అందరికీ.
అలాగే బెలూన్స్ మీద కూడా. మీరు కూడా వెళ్ళండి.
ఓకే.
సూపర్.
రండి.
నెక్స్ట్.
Thank you.
ఏ బాబు.
నిద్రమోగోడేంటి?
ఏయ్.